హాయ్ ఫ్రెండ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన మనకు అప్డేట్ ఏమిటంటే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త. మహిళలకు సంబంధించి ప్రతి నెల కూడా మనకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 1500 రూపాయలు అనేది ఇస్తామనేది చెప్పారు. సంక్రాంతి కానీ ఇస్తామని చెప్పారు. ఇస్తామని చెప్పి దీన్ని అయితే రద్దు చేశారు. అంటే రద్దు అంటే ఈ పథకాన్ని అయితే రద్దు చేయలేదు, కానీ ఇస్తామని చెప్పి మాటలు మాత్రం రద్దు చేశారు. అయితే దీనికి సంబంధించి మనకు ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఇంకా మీదట మీకు 1500 అయితే కాదు, 18,000 రూపాయలు ప్రతి మహిళకు కూడా ఇస్తారు. అయితే ఈ డబ్బులు ఎప్పటి నుంచి వేస్తారు, ఎందుకు సంక్రాంతి కానుకగా ఇస్తామని చెప్పి 1500 రూపాయలు ఎందుకు రద్దు చేశారు, ఎందుకు ఆపేశారు, ఎందుకు ఇవ్వలేదు, ఎప్పటి నుంచి చేస్తారు, అలాగే దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, దీని గురించి పూర్తి వివరాలు వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకైతే ఎలక్షన్ కన్నా ముందే కూడా మనకు మేనిఫెస్టోలో భాగంగా ప్రతి మహిళకు కూడా నేను గెలిచిన తర్వాత 1500 రూపాయలు మహిళ ఖర్చుకు, ఉప్పులు పప్పులకు, నీటి కోసం అని చెప్పేసి ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ మనకు ఇప్పటికే 4 నెలల నుంచి 1500 రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. కానీ కరెక్ట్ డేట్ అనేది కన్ఫర్మ్ అయితే కాలేదు. మొన్న పోయిన సంక్రాంతి కానుక సంక్రాంతికి అయితే మహిళలకు ఇస్తామని అయితే చెప్పారు. అది కూడా మళ్ళీ కూడా పోస్ట్ పోన్ చేశారు. అది పోస్ట్ పోన్ చేయడానికి కారణం ఏంటంటే ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పారు కదా. అయితే దీనికి సంబంధించి రద్దు చేశారు. ఎందుకంటే ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు అయితే దాన్ని ప్రతి నెల కూడా 1500 రూపాయల నుండి ఇవ్వాలి కదా. అలా కాకుండా ప్రభుత్వం ఏం మాట్లాడుతుందంటే ప్రభుత్వం అయితే 1500 కాకుండా సంవత్సరానికి ఒకేసారి 18,000 రూపాయలు అయితే ఇస్తామని, ఈ సంవత్సరానికి 18 రూపాయలు అనేది మహిళలకు ఇచ్చేలా చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇవ్వటం కంటే సంవత్సరానికి ఒకేసారి 18,000 రూపాయలు కనుక ఇస్తే ప్రజలందరూ కూడా సంతోషపడతారు అని చెప్పేసి ప్రభుత్వం అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అలా అయితే నిర్ణయం అయితే తీసుకున్నారు. ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇవ్వటం కంటే సంవత్సరానికి ఒకేసారి 18,000 రూపాయలు అనేది ఒకేసారి చేయటం బెటర్ అని చెప్పేసి ప్రభుత్వం అయితే చేస్తుంది. అందుకని చెప్పేసి మనకైతే సంక్రాంతి కానుక ఇవ్వడానికైతే రద్దు చేశారు. ఫిబ్రవరి ఎన్నో తారీఖు నుంచి అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి ఏదైనా అప్లై అయితే చేసుకోవాలి. అప్లై చేసుకుంటే మనకు అంతవరకు ఒక నెల వారి వరకు వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అంటే మన పేరు మీద ఆస్తి ఉందా, ఏమేమి ఉన్నాయని డీటెయిల్స్ అన్నీ కూడా, మీ కార్డులు ఎవరికైనా ఉద్యోగం ఉందా, మీ కార్డులో ఎవరికైనా పెన్షన్ పొందుతున్నారా, మీకు పంట పొలాలు ఎన్నో ఉన్నాయి, ఆస్తులు ఎంత ఉన్నాయి, ఇవన్నీ కూడా అప్పుడైతే మీకు డబ్బులు అనేది మీ బ్యాంకులోకి వేస్తారు.
అంతే ఎవరున్న మాట. ఇవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత మార్చి నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అయితే పడతాయి. ఎవరైతే అర్హులు ఉంటారో, అర్హత కలిగిన వాళ్ళు వాళ్ళందరికీ కూడా పడతాయి. అలాగే మనకైతే ఫిబ్రవరి నెలలో ఉచిత బస్సు అయితే ఇస్తున్నారు. ఉచితంగా మనకు జిల్లాల్లో ఫిబ్రవరి నుంచి ఉచిత బస్సు కూడా ఇస్తున్నారు. అయితే ఈ ఉచిత బస్సు అనేది చాలామంది ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మనం తిరగొచ్చా అనుకుంటున్నారు. కానీ అది అయితే కాదు. కేవలం మన జిల్లాలకు సంబంధించి మీరు ఏ జిల్లాలకు అయితే ఉన్నారో ఆ జిల్లాలకు మాత్రమే అయితే ఉచిత బస్సు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.